అందరికీ నమస్తే. ప్రముఖ నవలా రచయిత్రి శ్రీ arikepudi koduri kousalyadevi గారు రచించిన మంచి నవల శీర్షిక పెళ్లి ఎవరికి తర్వాత భాగం. ముందు భాగాల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ఈ నవల ప్లేలిస్ట్ లింక్ ఉన్నది, ఒకసారి చూడండి. ఇక కథలోనికి వెళితే, కేశవుడితో మాట్లాడుతున్న ఆ అమ్మాయి ఎవరా అని చూసే వరకు ఆమె మనసు కొట్టుకుపోతోంది. కానీ పార్క్ అంతా వెతికినా తిరిగి ఆమె కేశవుడిని, అతని స్నేహితురాలిని చూడలేకపోయింది. తిరిగి వచ్చేస్తుంటే ఆమెకు అప్రయత్నంగానే ఎందుకో కన్నీరు తిరిగింది. అధికారాలే కానీ మమకారాల రుచి తెలియని ఈ ఇంటి సంతానంపై కోపం తెచ్చుకోవాలో జాలి చెందాలో తెలియటం లేదు. సరిదిద్ద వీలు లేని ఈ సంసారం ఏమైపోతుంది? ఆలోచనలలో మునిగి ఉన్న రాధ తాను మెయిన్ రోడ్డుపై నడుస్తున్నానన్న సంగతి కూడా మర్చిపోయింది. కారు హారన్లు, రిక్షా గంటలు, మనుషుల రొద ఆమె చెవిన పడటం లేదు. ఇంచుమించు తనను రాసుకుంటూ వెళ్ళిపోయినట్లు వెళ్ళిన రిక్షా వల్ల ఆమె ఈ ప్రపంచంలో పడింది. అంతలో కన్ను మూసి తెరిచేలోగా ఒక స్కూటర్ దూసుకుపోయింది. అది చూసిన రాధ కొయ్యబారిపోయింది. స్కూటర్ మీద నాగేశ్వరరావు మహా జల్సాగా పోతున్నాడు, ప్రపంచాన్నంతా జయించినట్లు. అతడి వెనకే అతడి భుజమ్మపై ఒక చెయ్యి, నడుం చుట్టూ ఒక చెయ్యి వేసి ఇంచుమించుగా అతడిని హత్తుకుంటూ కూర్చున్న మహేశ్వరి మహాఖుషీగా కబుర్లు చెప్పేస్తుంది, శరీరం మీద బట్టలైనా సరిచూసుకోకుండా. నిశ్చేష్టురాలై అలా రహదారిపై రాధ ఎంతసేపు నిలుచున్నదో తనకే తెలియదు. ఒక నల్లకారు వచ్చి ఆమెకు తగిలి క్రింద పడవేసేంత వరకు. అదృష్టవశాత్తు బలమైన దెబ్బలేమీ తగలకపోయినా మానసికంగా తగిలిన దెబ్బ వల్ల ఆమె సత్తువంతా కోల్పోయి తనకు తానుగా లేవలేకపోయింది. పైగా నడి రోడ్డుపై జరిగిన ఆ సంఘటనకు ఆమె మేను సిగ్గుతో ముడుచుకుపోయింది. అంతలో అక్కడికక్కడ జనం పోగైపోసాగారు. కారులోంచి ఒక యువకుడు దిగాడు, వెయ్యి క్షమాపణలు చెప్పుకుంటూ. నేను ఎంతో దూరం నుంచి హారన్ కొట్టుకుంటూ వస్తున్నాను, మీరు అసలు వినిపించుకోలేదు, నా దురదృష్టం సడన్ బ్రేక్ పడలేదు అంటూ లేవదీశాడు రాధను. రాధ సిగ్గుతో బట్టలు సరిచేసుకుని దుమ్ము దులుపుకోసాగింది. కారు డ్రైవర్లకు పొగర్లెక్కువ, నెంబర్ తీసుకోండి, పోలీస్ రిపోర్ట్ ఇవ్వండి తొందరగా, అలా చూస్తారేం, తగలనీయండి నాలుగు. చుట్టూ చేరిన ప్రేక్షకులలో ఒక్కొక్కరు ఒక్కొక్క న్యాయమూర్తిలా మాట్లాడసాగారు. అప్పటికి రాధలో కాస్త చైతన్యం కలిగి కర్తవ్యం స్ఫురించింది. చుట్టూ ఉన్న జనాన్ని చూస్తూ, ఆయన తప్పేమీ లేదు పాపం, నేనే ఏదో ఆలోచిస్తూ నడి రోడ్డు మీద నిల్చుండిపోయాను, క్షమించి గోల చేయకండి ఆయన్నేమి అన్నది. ఆ యువకుని నేత్రాలు కృతజ్ఞతతో మెరిశాయి. రండి, హాస్పిటల్కి వెళ్దాం అన్నాడు. అవసరం లేదండి, పెద్దగా ఏమీ తగల్లేదు, మా ఇంటికి వెళ్ళిపోతాను. అలా కాదు, రండి, పోనీ మీ ఇంటి దగ్గరే దిగబెడతాను, లేకుంటే నా మనసు చాలా బాధపడుతుంది. అతి సౌమ్యమూర్తిలా కనిపిస్తున్న ఆ యువకుని అభ్యర్థన త్రోసిపుచ్చలేకపోయింది రాధ. ఇద్దరూ కారులో ఎక్కి వెళ్ళిపోతుంటే అక్కడ మోగిన జనానికి నిరుత్సాహంతో పాటు వికటపు ఆలోచనలు కూడా స్థానం చేసుకున్నాయి. అపహాస్యంగా ఈలలు కేకలు వేస్తూ నోటికొచ్చినట్లు మాట్లాడుతుంటే కారు నిర్లక్ష్యంగా సాగిపోయింది. కారు ఏదో హాస్పిటల్ ముందు ఆగటంతో రాధ కంగారుగా అన్నది, అరే ఎందుకండి అనవసరంగా హంగామా, వద్దన్నానుగా. ఏం పర్వాలేదు, అవసరం అవునో కాదో డాక్టర్ చెప్పాలి, మీరు చెబితే ఎలా? ఒకసారి దిగిరండి. తప్పనిసరిగా దిగి వెళ్ళిన రాధ డిస్పెన్సరీలో ఉన్న అందరూ లేచి దండాలు పెట్టడం చూసి ఆశ్చర్యపోయింది రాధ. ఇంత పలుకుబడి గల ఇతడెవరు అని ఆలోచిస్తుండగానే అతడు, రండి ఇలా కూర్చోండి అని చూపించాడు ఒక కుర్చీ చూపుతూ. కూర్చుంది రాధ. అనేక మెడికల్ మ్యాగజైన్స్, ఖరీదైన పేపర్ వెయిట్లు, వ్రాత పరికరాలు ఉన్న రోజు టేబుల్ ముందున్న రివాల్వింగ్ చైర్లో కూర్చుంటూ కాంపౌండర్ అని పిలిచేసరికి రాధకు తేటతెల్లమైపోయింది అతడే డాక్టర్ అన్న సంగతి. చుట్టూ పరికించి చూసింది. డాక్టర్ మోహన్ అని ఉన్నది అతడి సైన్ బోర్డు. మోహన్ కనుసన్నల్లోనే అంతా గ్రహించేసుకుని కావలసినవన్నీ తీసుకొచ్చి అక్కడుంచాడు కాంపౌండర్. రాధ మోచేతికి నుదుటికి తగిలిన దెబ్బలకు కట్టుకట్టి ఏటీఎస్ ఇంజెక్షన్ చేస్తూ, గాబరా తగ్గిందా అని అడిగాడు చిరునవ్వుతో. గాబరా దేనికి? ఆ నాకు చెప్పండి ఇలాంటి కబుర్లు అంటూ మధురంగా నవ్వాడతను. నడి రోడ్డు మీద అంత జరిగితే మగవాళ్లే సాధారణంగా చాలా గాబరా పడిపోతారు, ఇక మీరు అని అర్ధోక్తిలోనే ఆపేశాడు నవ్వేస్తూ. తాను మౌనంగా నవ్వి ఊరుకుంది. అంతలోనే రెండు కప్పులతో వేడివేడి కాఫీ తెచ్చింది ఒక నర్సు. ఒకటి రాధకిచ్చి రెండోది తాను తీసుకున్నాడు మోహన్. ఎందుకండి ఇవన్నీ, నేను వెళ్ళిపోతాను, ఆలస్యమైపోయింది అన్నది రాధ చాలా ఇబ్బంది పడుతూ. అరే ఒక్క కప్పు కాఫీలో ఏముందండి, తీసుకోండి పంపించేస్తాను. కప్పులు ఖాళీ అవ్వగానే లేచింది రాధ. మోహన్ కూడా లేచాడు. నేను పది పదిహేను నిమిషాల్లో వచ్చేస్తాను అని కాంపౌండర్కు సిస్టర్కు చెప్పి మరొక్కసారి అదే మాటను తన కోసం వేచి ఉన్న పేషెంట్స్తో కూడా చెప్పి బయలుదేరాడు మోహన్. చెప్పండి మీ ఇంటికి దారి అన్నాడు కారు స్టార్ట్ చేస్తూ. రాధ చెప్పింది. కారు మెత్తగా మెల్లగా సాగిపోతుంది. నడి రోడ్డు మీద నా పరువు కాపాడారు, ఎంతైనా కృతజ్ఞుడిని అన్నాడు మోహన్ మెల్లగా రాధతో. నిజం చెప్పటం మినహా నేనేం చేశాను మీకు అన్నది రాధ కొంత విస్మయంగా.
అలా అనకండి. నిజం చెప్పకుండా నిందంతా ఎదుటివారి మీదనే వేసేస్తారు చాలామంది. మీరు నాకు చాలా ఉపకారం చేశారు. ఆ తర్వాత సంభాషణ అంతగా సాగలేదు. అతడు తన వివరాలవి అడుగుతాడేమోనని భయపడిన రాధ కనీసం మోహన్ తన పేరైనా అడగనందుకు ఆశ్చర్యపడింది లోలోన. నాగేశ్వరరావు లాంటి కొంటె కోణంగులే కాక ఇటువంటి సౌమ్యులు కూడా ఉన్నారన్నమాట ఈనాటి యువకులలో కూడా అనుకుంది. కారు రాధ ఇంటి ముందు ఆగగానే ఆశ్చర్యం వెల్లిబుచ్చాడు మోహన్. అయితే మీరు పరంధామయ్య గారి అమ్మాయా? చాలా సంతోషం అంటూనే తిరిగి వెంటనే కారు స్టార్ట్ చేశాడు రాధ దిగగానే. కట్టుబాట్లు తెలిసిన రాధ అతడిని లోపలికి ఆహ్వానించలేకపోయింది. మర్యాద మన్ననలు, గౌరవ కుటుంబ స్త్రీల హద్దులు ఎరిగున్న మోహన్ ఆమె ఆహ్వానానికి ఎదురు కూడా చూడలేదు. కాళ్ళు చేతులు కడుక్కుని వంటింట్లోనికి వెళ్ళిన రాధ వైపు కమల కన్నెత్తి కూడా చూడలేదు. మౌనంగా కాఫీ కప్పు ఆడపడుచు ముందుంచి తన పనులు తాను చూసుకోసాగింది. అలాగున్నావేం వదినా? రాధ ఆశ్చర్యంగా అడిగింది. కమల నుండి జవాబు రాలేదు. రాధ మళ్ళీ రెట్టించింది. ఎలాగున్నా ఒకటేగా, ఇంకెలాగుండగలను మీ వంటి వాళ్ల మధ్యన? నిర్లిప్తంగా నిర్లక్ష్యంగా మాట్లాడింది. విపరీత ఆశ్చర్యానికి లోనైన రాధ కమలకు దగ్గరగా వెళ్ళి చుబుకం పట్టి ముఖం తన వైపుకు తిప్పుకుంటూ అడిగింది. నాతో నీ మనసులో ఉన్నది చెప్పటానికి ఏం వదినా? మనం వదినా మరదళ్ళం అయినా స్నేహితుల కంటే ఎక్కువగా ఉంటాం కదా. ఏం అమ్మ ఏమైనా అన్నదా? అయిష్టంగా మాట్లాడుతున్నట్లుగా కమల అన్నది. అత్త అంటే కోడలు పడటం ఏడవటం మామూలే, కానీ నువ్వు కూడా ఇలాగైపోతావనుకోలేదు అంటూనే హఠాత్తుగా ఆపేసింది. అప్పటికి రాధను పూర్తిగా కళ్ళెత్తి చూసిన ఆమె, అరే ఏమిటి కట్లు రాధా, ఏమిటి రక్తం అంటూ ఆందోళనగా అడిగిన కమల తలా ముఖం సవరించసాగింది. సూక్ష్మగ్రాహి అయిన రాధ అప్పటికి గ్రహించగలిగింది కమల కోపానికి కారణం. జరిగిన విషయం క్లుప్తంగా చెప్తూ, నేను అతడి కారులో రావటం చూసేనా వదనా నువ్వు కోపగించినది అన్నది చిన్నగా నవ్వి. అవును రాధా, నా బాధ నాది మరి. ఇంటి ఆడపడుచులైన మీ గురించి నా ఆందోళన నాకు ఉంటుంది కదా. నీ మీద నాకు నమ్మకం ఉందనుకో, కానీ ఏమిటో చాలా ఆవేశపడ్డాను. మహేశ్వరి ఎక్కడికెళ్ళిందో ఏమిటో ఇంతవరకు ఇంకా ఇంటికి రాలేదు. ఇవాళ ఏం జరగనున్నదో, మన ఇంటి పరువు ఏం కానున్నదో అన్నది దిగాలుగా. రాధ బరువుగా నిట్టూర్చింది. ఇవాళ అనుకోకుండా నేను చాలా తెలుసుకున్నాను వదినా. నీతో చాలా మాట్లాడాలి. పనులన్నీ త్వరగా ముగించుకో, రాత్రికి డాబా మీద కూర్చుని మాట్లాడుకుందాం.
మాధవుడిని రప్పించితే ఏమైనా కొంతలో కొంత నయమేమో. అంతా విన్న తర్వాత నిరాశగా అన్నది కమల. ఏమో బాబోయ్, నాకేమిటో ఎక్కడా లేని గాబరాగా ఉంది వదినోయ్. ఈవేళ మహేశ్వరిని వాడితో చూశాక మనం చావకుండా ఇంకా ఎందుకు బ్రతుకున్నామా అనిపిస్తోంది. అంతా కర్మ. అసహాయంగా నుదురు కొట్టుకుంది కమల. వాళ్ళలా పెడత్రోవను పట్టకుండా చేయాలంటే పెళ్ళిళ్ళు చేసేయటమే మార్గం. అది మీ అమ్మా నాన్నలకు అర్థం కాదు. అంతలోనే కామాక్షమ్మ స్వరం వినబడనే వినబడింది రణభేరివలే. ఎక్కడున్నావే కమలమ్మ తల్లి? సాయంత్రం ఆరు కావస్తున్నా ఇంకా వంట మొదలుపెట్టి తగలడపోతే ఎలాగా? ఏం కోడల్లో ఏమిటో, కలికాలం అమ్మా కలికాలం. గాబరాగా లేచింది కమల. నేను మళ్ళీ పనిలో పడాలి అంటూ. చూడురాదా, ఇటువంటి విషయాల్లో తొందరకూడదు. మహేశ్వరిని ఏమీ అడక్కు, అడిగినా చెప్పదు మనకు. మనము చేయగలిగిందేమీ లేదు మాధవుడు వచ్చేంతవరకు. విషయం మనకు తెలిసి ఊరుకున్నామని గ్రహించిందంటే మహేశ్వరికి తెగింపు విచ్చలవిడితనము ఇంకా ఎక్కువైపోతాయి. నిజమే అంగీకరించింది రాధ. ఎక్కడికెళ్ళావే మహేశ్వరి, ఇందాకటి నుంచి కనిపించలేదు? భోజనాల దగ్గర మామూలుగానే అడిగినట్లు అడిగింది రాధ. ఓ స్నేహితురాలతో కలిసి సినిమాకెళ్ళాను. నదురు బెదురు లేకుండా తొణకకుండా సమాధానం చెప్పింది మహేశ్వరి. కమల రాధ ముఖముఖాలు చూసుకున్నారు. ఈ వెధవ కేశవుడు ఎక్కడో చిన్న నౌకరీ వెలగబెడుతున్నాడట, విన్నావే? చిందులు త్రొక్కుతూ వచ్చాడు పరంధామయ్య భార్య దగ్గరకు. ఎవడో తలకి మాసిన వాడు పెట్టిన ట్యుటోరియల్ స్కూల్లో వంద రూపాయలకి మేస్టారీ ఏడుస్తున్నాడట. బియ్యంలో రాళ్లేరుతున్న కామాక్షి ఓ నిమిషం గుడ్లప్పగించి చూసింది నమ్మలేనట్లు. ఇంతకీ వీడికే ఉద్యోగమిచ్చిన తలకమాసిన వాడెవడంట? ఆశ్చర్యం ప్రకటించింది. వెనువెంటనే ఆమె వదనంలోనూ స్వరంలోనూ సంతృప్తి ప్రదర్శితమైంది. అయితే పర్వాలేదు, దీర్ఘం తీసింది. సంపాదనాపరుడయ్యాడన్నమాట మనవాడు అన్నది. చిచి అసహ్యించుకుంటూ చూచాడు పరంధామయ్య. ముష్టి వంద రూపాయలు ఒకడి చేతి కింద అదొక సంపాదనటే. చక్కగా ఆ డిగ్రీ కాస్త తెచ్చుకుంటే ఎంతెంత రికమెండేషన్ల మీద ఎంత ఎటువంటి ఉద్యోగం రప్పించేవాడిని. ఆ పైన ఎంత కట్నంతో పెళ్ళవుతుంది. అయినా ఏదో చెప్పబోయింది కామాక్షమ్మ. నోర్మయ్ హోంకరించాడు పరంధామయ్య. అసలు నువ్వు పెద్ద శనివి నాకు దాపరించావు. దేని విలువ తెలియదు నీకు. బుద్ధుంటే నీ పిల్లలకి ఉండిపోను. ఆహా, తీసి పారేసినట్లుంది కామాక్షి ధోరణి. మహా అక్కడికి మీకే బుద్ధి ఉన్నట్లు. మీకు బుద్ధుంటే మీ సంతానానికి ఉండును.
అసలు నువ్వు కాదటే ఒక్కో వెధవని ఇట్లా తయారు చేశావు. వెధవ పెంపకము నువ్వును. ఏం నా పెంపకానికేమొచ్చింది? గయ్యి మంది కామాక్షి. మీ బోడి తర్పీదే అలా ఏడ్చిందనుకో రాదు. బాగుంది, బాగుంది. మాధవుడు ప్రవేశించాడు. ఓ చేతిలో పెట్టే, మరో చేతిలో ఓ సూట్ కేసు మోసుకొస్తూ. ఇద్దరూ కరెక్టే. ఒకరిది వెధవ పెంపకం, మరొకరిది బోడి తర్ఫీదు. వెరసి బోడి వెధవల్లా తయారయ్యాం మేము. What a pity. నిప్పు తొక్కున కోతి చందమైంది పరంధామయ్య పరిస్థితి. ఏడిసావు వెధవన్నర వెధవాని. తల్లిదండ్రుల్ని ఎదిరించటానికే గాని ఇంకెందుకు పనికిరారు సన్నాసుల్లారా. ఇంతకీ మళ్ళీ దిగబడ్డావేం? ఇక్కడేం మునిగిపోయిందని? పది రోజులేగా అయింది నువ్వు పోయి. ఆ మునిగిపోయిందనే తెలిసింది, వచ్చాను. పెట్టెలు నిర్లక్ష్యంగా ఒక పక్కన పడేసి వాటిపైనే కూర్చున్నాడు. ఏమిటోయ్ ఆ తల బిరుసుతనం? ఏం మళ్ళీ డబ్బు దాహం పుట్టిందా ఏమి నీకు? బొత్తిగా డబ్బల్లా మంచినీళ్ళలా వాడేసి పది రోజులకు ఒకసారి తయారవుతున్నావేమిటి ఈ మధ్యన? మేం చదువుకునే రోజుల్లో ఏడాదికొకసారి ఏ వేసవి సెలవులకో వచ్చిపోయేవాళ్ళం ఇంటికి, అంతే. బాబోయ్, నాకు డబ్బొద్దు డబ్బొద్దు, నేను చదువు మానేశాను. చికాకుగా మరో గదిలోనికి పోయాడు మాధవుడు. అదే సమయంలో అతడి సెక్రటరీ జగ్గారావు ప్రవేశించటంతో పరంధామయ్య మనసు తాత్కాలికంగా మరొక విషయంపై లగ్నం కావలసి వచ్చింది. ఏమిటి? విసుగ్గా అడిగాడు పరంధామయ్య. అసలే ముసలితనంలో వంగిపోయి ఉన్న జగ్గారావు మరింత ముడుచుకుపోయాడు యజమాని విసుగుదలను చూచి. యువకుడైన నాగేశ్వరరావుపై కలిగిన చికాకు కొద్దీ ఈసారి ముసలి జగ్గారావుని తన సెక్రటరీగా నియమించుకున్నాడు పరంధామయ్య. కానీ ఎందుకో ఆ జగ్గారావును అతడి పాతకాలపు వేషాన్ని చూస్తూనే మంట పుట్టుకొస్తుంది అతడికి. ఒక్కసారిగా జగ్గారావుని ఎగాదిగా చూసి ఉరిమాడు. అలా ముడుచుకుపోయి మెలికలు తిరిగి నుంచోకు, నాకు అసహ్యం. ఈసారి జగ్గారావుకి వణుకు దడా కూడా ప్రారంభమయ్యాయి. నాంచక ఏమిటో త్వరగా చెప్పు. మరొక హోంకరింపు. సెక్రటరీ నోరు కదలక చేతిలో కాగితాలు యజమాని కళ్లకు దగ్గరగా పెట్టాడు. నేటి సమాజంలో యువకుల బాధ్యత, పెద్దల ప్రోత్సాహం. ఓహో, విషయం గ్రాహ్యమైంది పరంధామయ్యకు. ఇవాళ ఈ విషయంపై నేను క్లబ్లో మాట్లాడాలి కదూ. చిత్తం. ఉపన్యాసం బాగా తయారు చేశావా? చిత్తం. ఏమీ పెద్ద పెద్ద మాటలు రాయలేదు కదూ? మళ్ళీ నేను నోరు తిరగక అవస్థపడాలి. చిత్తం. ఏం చిత్తం నీ శ్రార్థం? ఉగ్రుడైపోయాడు. నడు నా ఆఫీసు గదిలోకి, చదివి వినిపిద్దువుగాని ఏం రాసి తగలేశావో. ఆ నాగేశ్వరరావు గాడేనయం ఏ విషయం మీదనైనా చక్కటి ఉపన్యాసం తయారు చేసి పెట్టేవాడు. నువ్వు ఉన్నావు ఎందుకు ఏదేదో చెత్త రాస్తావు. నాకా అది నోరు తిరగదు, జనానికా అర్థమై చావదు. ఒకటే ఈలలు, చప్పట్లు, కేకలు. గాబరా పుట్టి చస్తున్నాను. చిత్తం. అదిగో ఆ కోతే వద్దన్నాను.
చిత్తం. ఆహా కాదండి. పూర్తిగా మతిపోయింది జగ్గారావుకు. చిచ్చి నడు నడు. అయ్యా అలాగేనండి. గాలివాన వెలిసింది. వంటింట్లో ఉన్న రాధ స్వగతంగా అనుకుంది. వదినా అని పిలిచింది మెల్లగా. పనిలో ఉన్న కమల పలకలేదు. నిన్నే వదినా. ఏమిటి? అప్పటికీ తలెత్తకుండానే పలికింది కమల. ఇప్పుడు జరిగిన ఈ ప్రహసనం ప్రయోజనమేమిటి? ప్రహసనమా? అర్థం కాలేదు కమలకు. ఆ అదే, వీళ్ళు ఎక్కడ మునిగి ఎక్కడ తేలారు? కమల మాట్లాడకుండా అలాగే చూడసాగింది ఆడపడుచు వైపు. రాధ పొడిగించింది తన మాటలను. ఒక కొడుకు ఇంటికి రాకుండా ఎక్కడో ఉన్నాడన్న సమస్య మరో కొడుకు ఇంటికి ఎందుకొచ్చాడన్న విషయం మాటున పడిపోయి తమలో తాము ఒకరినొకరు నిందించుకుని కనిపించిన గుమస్తాను తిట్టి ఆఖరుకు సంఘోద్ధరణకు ఊరి మీదకు బయలుదేరుతున్నారు. అసలు విషయం అలాగే ఉండిపోయింది. కేశవుడిని ఇంటికి రప్పించే విధానం ఆలోచించలేదు. ఇంట్లో ఇద్దరు కొడుకులకు ఇంగితంగా బుద్ధులు చెప్పుకోలేని వీళ్ళు ఊళ్ళో యువకులందరికీ బాధ్యతలు బోధించి వస్తారట. మాట్లాడవేం వదినా? ఏం మాట్లాడను? విసుగ్గా అన్నది కమల. మన కర్మకాలి ఇలా కన్నవాళ్లనే విమర్శించుకోవలసిన దుర్గతి పట్టింది. రాధ మాట్లాడలేదు ఇంకా. నా పెన్ను కనబడదేం కమలా? బాబీగాడు గాని తీయలేదు కదా? నారాయణ ప్రవేశించాడు. ఏమో చూస్తానుండండి. ఆ దృశ్యం అప్పుడే ప్రవేశించిన కామాక్షమ్మ కంటపడింది. ఏం కలికాలమే తల్లి! బుగ్గలు నొక్కేసుకుంది. నలుగురు బిడ్డల తల్లులమయ్యాకనైనా మా కాలంలో మేము పగలు నలుగురిలోనూ మాట్లాడుకుని ఎరుగుదుమా? కిక్కురు మనకుండా పిల్లిలా నిష్క్రమించాడు నారాయణ. కమల తల వాల్చుకుంది. అమ్మ అధికారం కంటే అన్నావదినల అసమర్థత అసహ్యకరంగా ఉంది. ఛీ అనుకున్నది రాధ. రోజంతా వెదికి వెదికి కడకు సాయంత్రానికి కేశవుడిని కనుక్కోగలిగాడు మాధవుడు. మొదట్లో కేశవుడు చాలా అయిష్టంగా అన్యమనస్కంగా మాట్లాడాడు తమ్ముడితో. చిన్నన్నా, నీ గురించి ఏదో కొంత విన్నాను. తానే అసలు సంగతికి ఉపక్రమించబోయాడు మాధవుడు చొరవగా. విన్నది విన్నట్టే మర్చిపో, లేదా నీ ఇష్టం వచ్చినట్లు ఏడువు. తనకు సహజమైన పొగరుమోతుతనంతోనే దుడుకుగా అన్నాడు కేశవ. అమ్మా నాన్న ఎవరు పంపారిప్పుడు రాయబారం నీ చేత? ఇక మీకు నాకు సరిపడదు, మీ పద్ధతులు నాకు అక్కర్లేదు. కొంచెం జంకిన మాధవుడు మళ్ళీ కాస్త సర్దుకుని అన్నాడు. రాయబారాలవి పంపేంత తెలివైన వాళ్ళు కాదు కానీ మన అమ్మా నాన్నను నేనే వచ్చాను. ఎందుకు? స్వర తీవ్రత తగ్గలేదు.
నేను చదువు మానేశాను చిన్నన్నా. కొంచెం కలవరపడ్డట్టయి మళ్ళీ మామూలు స్వరంతో అన్నాడు కేశవుడు. నేను మానేశానుగా. నీ గొడవ వేరు, నా గొడవ వేరు. అంటే? తలగొక్కుంటూ అన్నాడు మాధవుడు. సాధ్యమవుతుందో లేదో తెలియదు కానీ ఇంట్లోనే ఉండి ఇంటిని కాస్త సంస్కరించదలుచుకున్నాను. అది కేవలం నీ వెర్రి భ్రమ, తేలికగా తోసిపారేశాడు కేశవుడు. అమ్మ నోరు విప్పిందంటేనే గడగడలాడిపోతావు. నాన్న కళ్ళెర్ర చేశారంటే నీళ్లు గారిపోతావు. ఇద్దరూ కలిసి దండకం చదివారా ఇక దడదడలాడి నీ గుండె ఆగిపోతుంది. ఇటువంటి ఇంటిలో సంస్కరణలు ఉద్ధరణలు జరిగేవి కాదు. కానీ పిచ్చి ఆశలు పెట్టుకోకుండా పోయి చదువుకో. రెంటికి చెడ్డ రేవడివైపోతావు లేకపోతే. చాలాసేపు మాట్లాడకుండా కూర్చున్న మాధవుడు మెల్లగా అన్నాడు. మన అభిప్రాయాలు కలవచ్చు, కలవకపోవచ్చు. కానీ కాస్త కుదురుగా ఓర్పుగా మాట్లాడితే నీకు పోయేదేముంది? ఏమీ పోదు. కానీ అదేమిటో. కేశవుడు ప్రతీదీ తేలిగ్గా తీసుకుంటాడనటానికి అతని వాగ్ధోరణే సాక్ష్యం. నువ్వు ఇల్లు వదిలి వచ్చేశావు. మహేశ్వరి కూడా వెళ్ళిపోయింది ఇంట్లోంచి. అదిరిపడ్డాడు కేశవుడు. కొన్ని క్షణాలు మాట్లాడలేకపోయాడు. ఏమిట్రా చావు కబురు చల్లగా చెప్పినట్లు చెప్పావు, ఏం జరిగింది? ఆత్రంగా అడిగాడు. ఏం, ఎందుకంత కంగారు పడతావు? తాపీగా అడిగాడు మాధవుడు. నువ్వెందుకొచ్చావో ఆ కారణమే అది కూడా. అంటే? అజ్ఞానిలా చూడసాగాడు అయోమయంగా కేశవుడు. అవును, ఎందుకలా కంగారు పడతావు? లేచిపోయింది. ఆ మాట అనలేక వినలేక బాధపడుతున్నావు అవునా? అంతటి ధీమంతుడు నిర్లక్ష్యపరుడు అయిన కేశవుడు కూడా నిర్జీవపడిపోయి కన్నుల నీరు తిరుగుతుండగా అన్నాడు. ఏం కర్మరా ఇది మాధవ, ఇక ఇక మనం ఎలా తల ఎత్తుకోగలం? ఏం ఏం జరిగిందని ఎదురు ప్రశ్న వేశాడు మాధవుడు. నువ్వు మగవాడివి, మహేశ్వరి ఆడపిల్ల, అంతేగా తేడా. ఇద్దరూ చేసిన పని ఒకటేగా. నువ్వు ఆ ఇంట్లో మరి ఇమడలేననుకున్నట్లే అది కూడా ఉండలేక దారి చూసుకున్నదేమో. కేశవుడు తల ఎత్తలేదు. ఇలా సిగ్గు ఎగ్గు అవమానం అనుకుంటూ చేతులు ముడుచుకుని కూర్చుంటే లాభం లేదు చిన్నన్నా, మాధవుడు స్థిరంగా అన్నాడు. ఎటూ మనమందరం నలుగురిలో నగుబాట్లు బ్రతికే బ్రతుకుతున్నాం. ఇకనైనా ఇంతకంటే హీనంగా కనీసం దిగజారకుండా ఉంటే అదే పదివేలు. అందుకే నువ్వేమైనా సహకరిస్తావేమోనని, ఆలోచన చెప్తావేమోనని నీ దగ్గరికి వచ్చాను. రాధా వదిన కూడా చాలా బాధపడుతున్నారు. వాళ్లే అసలు నన్ను రప్పించారిక్కడికి. కొంత తడువు ఎవరూ మాట్లాడలేదు. ఏం చేద్దామని నీరస స్వరంతో అనలేక అనలేక అన్నాడు కేశవ్. ముందు మహేశ్వరిని నాగేశ్వరరావుని వెతికి పట్టుకోవాలి.
ఆ పైన వాళ్ళని లక్షణంగా ఇంటికి రప్పించి అమ్మా నాన్నగారుల చేతుల మీదుగానే వివాహం జరిపించాలి. అవునవును. ఆ అలా తలాడించకు, అదంత తేలిగ్గా జరిగే పనేమీ కాదు. వీటన్నిటికీ తోడు ఇంకొక సమస్య కూడా ఉంది. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.